కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు నా నీతికి దేవా నేను ముద్ద పెట్టినప్పుడు నాకుత్తరము మీరుపులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవేదను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకునిచున్నాడని తెలుసుకునుడి నేను యహోవాకు మొదలు పెట్టగా ఆయన ఆలకించును భయము నుండి పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి సెలా నీతియుక్తమైన బలును అర్పించుచు యహోవాను నమ్ముకునుడి మాకు మేలు చూపువారెవడని పలుకువారనేకులు యహోవా మీ సన్నిధికాంతి మా మీద ప్రకాశింపజేయను వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించుతివి యహోవా నెమ్మదితో పండుకుని నిద్రపోవదుల నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు